పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఆదికాండము 24వ అధ్యాయము 34వ వచనము. అంతటా అతడిట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసి జనమును, ఒంటెలను, గాడిదలను దయచేశాను. ఆమేన్. అబ్రహాము దగ్గర పనిచేసే ఒక పనివాడు ఎలియాజరు అండి. ఈ ఎలియాజరు అన్యజనులకు ఒక సాక్ష్యార్థమై అబ్రహాము గురించి తెలియపరుస్తున్నాడు. ఎంతటి ఆశీర్వాదం అంటే, దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించాలనుకుంటే ఆ ఆశీర్వాదము అనేది ప్రారంభములో కొంచెము ఆలస్యమైన ఆయన ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని ఎవరు కూడా మార్చలేరండి. ఒక వ్యక్తి యొక్క ఎదుగుదల ప్రభు కోరుకుంటే, ప్రభు ద్వారా ఒక వ్యక్తి ఎదగడం ప్రారంభించబడితే ఆ వ్యక్తిని ఎవ్వరు కూడా అణిచివేయలేరు. ఎలియాజరు ఒక మంచి సాక్ష్యాన్ని చెప్తున్నాడు, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించాడు. ఈ రోజున మనము కూడా చెప్పగలగాలండి, దేవాది దేవుని వలన నేను బహుగా ఆశీర్వదింపబడ్డాను. ఆ ఆశీర్వాదం యొక్క బలము అనేది అనేకులు చెప్పుకోవాలండి. మనం చెప్పుకునేది కాదు, మన వలన మేలు పొందిన వారు, మనకు సమీపమై ఉన్నవారు, మనకు తెలిసిన వారు చెప్పాలి. ఎలియాజరు చెప్తున్నాడు, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించాడు. ఈ రోజున నీ గురించి నీ దగ్గర పనిచేసే వాళ్ళు మంచిగా సాక్ష్యం చెప్పగలగాలి. అది చెప్పాలి అంటే అబ్రహాము అంతటి ఆశీర్వాద బలము పొందడానికి గల కారణం ఏమిటంటే, అబ్రహాము దేవుని మాటకు విధేయుడండి. మనము కూడా ఈ అబ్రహాము వలె దేవుని మాట అంటే సేవకుని మాట. ఈ సేవకుని మాటకు ఎప్పుడైతే మనం విధేయత చూపిస్తామో అలనాడు అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదించగలిగిన వాడు. దేవుని మాట అంటే ఏంటో తెలిసిన దేవుని వాక్యం అంటే. ఈ దేవుని వాక్యానికి మనం విధేయత చూపినప్పుడు ప్రభు మన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ విధేయత వలన కలిగినదే ఆశీర్వాదము. నీవు విధేయత కలిగి నడిపించబడుతున్నావు. నీవు సేవకుని మాటను త్రోసివేయడం లేదు, దేవుని వాక్యాన్ని నువ్వు త్రోసివేయడం లేదు. అలనాడు అబ్రహామును దేవుడు ఎట్లా ఆశీర్వదించాడో ఈరోజు నిన్ను కూడా అబ్రహాము వలె ఆశీర్వదించి, అబ్రహాము వలె నీ పిల్లలను ఆశీర్వదించి అనేక మంది ప్రజలకు అబ్రహామును దేవుడు ఏ విధంగా మలిచాడో ఆ విధంగా ఆశీర్వాదకరముగా నా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, అబ్రహాము వలె మేము ఆశీర్వదింపబడాలి అంటే మొదట అబ్రహాము మీ మాటకు లోబడి విధేయత చూపాడు గనుకునే అతడు ఆశీర్వదింపబడి ఉన్నాడు. ఈ రోజున మేము కూడా తండ్రి అబ్రాహాము వలె మీ మాటకు విధేయత చూపినప్పుడు, మీ వాక్యమునకు విధేయత చూపినప్పుడు, సేవకుని మాటను మేము శిరస వహించినప్పుడు అబ్రహాము వలె నిశ్చయముగా నీ బిడ్డను మీరు ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.